హాయ్ అండి. ఈరోజు మా ఫ్రెండ్స్ లంచ్కి వస్తున్నారండి. చాలా రోజులు అయింది కలవక అని చెప్పేసి కలుద్దామని అనుకున్నాము. ఒక ఆమెనేమో బెంగళూరులో ఉంటుంది, ఇంకొక ఆమెనేమో కోకాపేటలో ఉంటుంది శైలజ. లీలావతి అయితే ఇక్కడ దగ్గరనే ఉంటుంది. నేనైతే పెద్దక్క పెద్దక్క అని పిలుచుకుంటుంటా తనని. కొంచెం మా గ్రూప్లో అందరికంటే కొంచెం ఏజ్ ఎక్కువ అన్నట్టు పెద్దక్క అనేస్తాను నేను. అందరికంటే నా ఏజే తక్కువ దాంట్లో, అందుకనే వాళ్ళు ఇట్లా తమాషాగా అనిపించి అట్లా పిలుచుకుంటాం మేము. అందరూ ఈరోజు వస్తున్నారు. మా ఎట్లెట్లయితో చూపిస్తా చూడండి. పప్పు, చారు, టమాటా పచ్చడి అన్నీ చేసిన, ఈ ఎగ్స్ కర్రీ కూడా చేసిన. చేసిన తర్వాత జీరా రైస్ చేసిన అండి. ఈరోజు జీరా రైస్ ఇట్లా చేసి ఇట్లా పొయ్యి మీద వేస్తూనే ఉన్నా వచ్చేసిండ్రు మా వాళ్ళు. గబగబా అని పరిగెత్తిన బయటికి. చూడండి మా వాళ్ళు వస్తున్నారు. బెల్ రింగ్ అయితే గబగబా అని స్టవ్ మలిపేసి వెళ్ళిన నేను.
రండి రండి రండి.
ఎట్లెట్లున్నావమ్మా? అక్కడ ఇక్కడ తిరిగి వస్తే.
అదే దేశాలు.
హలో హలో విద్య, ఎప్పుడు వచ్చినా బెంగళూరు నుంచి?
వచ్చిన 4-5 డేస్ అయింది.
ఓకే.
పెళ్ళిళ్ళు బా, పెళ్ళిళ్ళు, పూజ.
పూజ.
తలపేసి
ఏమేమి వంటలక్క?
నాకు కూడా ఉంది లేకపోతే.
గుమగుమలాడుతున్నాయి.
ఏ పొయ్యి మీద పెట్టినా
గుమగుమలాడుతున్నాయి ఏమేమి కానీ వాళ్ళ ముక్కులు బాగా పనిచేస్తున్నాయి, నా ముక్కు పనిచేస్తుంది.
పకోడీ చేద్దామని అప్పుడే చేసి పెడుతుంటే కానీ చల్లగా అయిపోతాయని చెయ్యలే.
అవును. గుత్త పొంగనాలా? కొత్త టిఫిన్.
లేదు, ఎడుంది పొంగనాలది గుడ్లు
గుడ్లా? ఏ ఇది పెనుగులా కనపడితే గుత్త పొంగనాలేమో.
వేసినా ఇక చేయి కడుక్కొని వస్తున్నా అక్కడికి.
వేయాలా?
నేను వేస్తాలే, ఏముంది, టమాటా వస్తుందంట.
ఇంకేం వేస్తారు?
ఏం పెడుతున్నావు? ఏం పెడుతున్నావు?
ఏం పెడతావు?
పకోడీ
తిను, వద్దని చెప్పు.
బాగుంటుందమ్మా పకోడీ కూడా జయమ్మది.
ఆకలిగా ఉంటే తినేయబ్బా.
కూర్చుందా?
ఉప్పు కారం మంచిగా వేసారా?
నాకు కూడా ఉంది చీర.
ఉప్పు కారం మంచిగా వేసారా?
మంచిది.
అట్లా అక్కడ కూర్చొని చాలాసేపు ముచ్చట్లు పెట్టినాము. నేనైతే ఇతలకి అవతలకి తిరుక్కుంటూనే పకోడీలు అయితే వేసిన. ఇంతసేపు పొయ్యి మీద వేయడము, మళ్ళీ రావడము, ముచ్చట్లు పెట్టుకోవడము, చీరల ముచ్చట వచ్చింది. ఇంకా ఈ చీర ఎక్కడ కొన్నావు, నీ చీర బాగుంది అది ఇది అని నా చీర మీద అడిగింది. అయితే ఈ మధ్యలోనే శైలజ భూటాన్ వెళ్ళి వచ్చింది. భూటాన్లో ఎట్లెట్లుంది అని అడిగితే అన్నీ చెప్పింది, ఇట్లా మొత్తం అక్కడ ఎట్లెట్లుంది ఏంది అని. స్పోర్ట్స్లో గోల్డ్ మెడల్ వచ్చింది రన్నింగ్లో తనకి.
కష్టమైంది అక్కడ.
ఇంకా మాకు వచ్చేస్తాడు.
మన దగ్గర కూడా మస్తు
ఎట్లయినవి అంత రేటు పెట్టి చేయించుకోవడం అవసరం?
ఎంత? మంగళవారం మంగళవారం వస్తాడు. మాకు 45 రూపాయలు.
మరి బెస్ట్గా 100 రూపీస్ తీసుకున్నాడు ఊరికే గంజి పెట్టి ఇస్త్రీ చేయడానికి 100 రూపీస్.
ఇదిగో ఈ 45 రోలింగ్ అయితే.
ఈసారి నీకు పంపిస్తాను, దగ్గర కూడా లేదు ఇంకా.
అదే
ఆహా. 45 మాకు ఇంకా ఈసారి పెంచలేదు.
పంపించాలి,
అదే ఇదే బాగుంటాయి చీరలు.
ఈమె దగ్గర పంపించాలి.
ఇది రోలింగ్కి ఇస్తే ఎంత బాగుంటుంది, మళ్ళా కొత్తగా అయిపోతుంది.
ఆ రోలింగ్ ఇస్తే కొత్తగా అనిపిస్తుంది చీర.
కొత్తగా అదే నెక్స్ట్ టైం ఈమెకి ఇస్తా.
ఇంకోటి తీసుకున్నా.
దగ్గర లేదు కదా ఆమె, అదేదో ఉంటుంది
అదే కదా,
ఎప్పుడో ఒక చీర ఇచ్చి వెళ్తే
కోకాపేటలో.
అంతే. లీలావతి దగ్గరికి వస్తుంది అది.
అంతే.
ఏమి ఎట్లా ఎట్లుంది భూటాన్?
బాగుంది, లోపల బాగానే ఉంది, వెళ్ళడానికే కష్టం.
అదే
ఫ్లైట్లోనే వెళ్ళిండ్రు కదా.
ఫ్లైట్లో ఎక్కడ దాకా అమ్మా, వెస్ట్ బెంగాల్ వరకు లాస్ట్.
ఆ, ఓ ఇంకెక్కడ పోయిండ్రు భూటాన్
అక్కడి నుంచి
అది అక్కడి నుంచి జైగామని నార్త్ బెంగాల్కి వెళ్ళాలి, 4 గంటల ప్రయాణం క్యాబు.
ఒకటే? ఉమ్,
ఆ తర్వాత అక్కడి నుంచి గేట్ అనమాట, భూటాన్ గేటు.
ఉమ్, ఆ,
గేట్ అవతలకి వెళ్తే తీసుకెళ్ళాడు. మర్నాడు మధ్యాహ్నం తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ హోటల్స్ అన్నీ మాయే ఖర్చు. వాళ్ళ దగ్గరికి వెళ్ళాక అక్కడి నుంచి వాళ్ళదే.
ఎంత ఖర్చు వచ్చింది
బట్ భూతాన్ చాలా,
1,30,000 అయింది.
ఇద్దరు? ఇంకా అదొక్కటే పోయినరా, ఇంకెక్కడన్నా పోయినరా?
ఇంకెక్కడ పోలే, అక్కడే బోర్డు తిరిగాము.
అంత దూరం పోయిన మానస సరోవరం పోయి రావచ్చు కదా.
ఎందుకు డార్జిలింగ్ పోయారు చాలా మంది, దగ్గరంట అక్కడికి.
అదేలే.
బట్ భూతాన్ బెస్ట్ ఉంటుంది చూడ్డానికి, చాలా బాగుందండి.
భూటాన్ లోపల చాలా బాగుంది. అది ఎంత అనుకుంటున్నావు, భూటాన్ గేట్ దగ్గర నుంచి ఆ బస్సు తీసుకెళ్ళాడు. నిజంగా వస్తామా ఇంటికి అనుకున్నాం. రాత్రి 11 అయింది మధ్యాహ్నం బయలుదేరితే, 3 అవ్వకుండా
అదే కదా.
దేనికి వెళ్ళింది?
బయలుదేరితే ఆ దారి
దేనికి వెళ్ళింది?
హిమాలయాసే కదా మొత్తం.
ఇటు లోయ ఇటు కొండలో,
గేమ్స్గా?
గోల్డ్ మెడల్ వచ్చింది మొన్న.
అదే స్పోర్ట్స్.
ఇంత దూరంలో తీసుకొచ్చాడు.
మా ఫ్రెండ్ బూరెలు తెచ్చినుండే, ఆ బూరెలు పకోడీలు పెట్టించిన అట్లా.
ఏదో చేస్తానమాట క్లబ్ హౌస్లో.
మేము మంగళవారం గురువారం.
ఆయన సంగతి మర్చిపోయాను.
పెట్టిపోయినా నేనే తెచ్చేయాలనుకున్నామేమో అని వస్తున్నా.
లేదు మర్చిపోయాను.
ఇంటి యజమానురాలే పెట్టాలనా?
అబ్బా అదేం లేదు, అదేం లేదు మనకి.
అదే కదా, కొనే పెట్టినా
మంగళవారం లలిత అవన్నీ చదువుతాం.
నేను కూడా తెచ్చుకొని కూర్చొని ఇంకా చాలాసేపు ముచ్చట్లు పెట్టినాము అట్లా.
తీస్తున్నా.
తర్వాత అక్కడ కూర్చొని ఫోటోలు అయితే తీసుకున్నాము. ఒక రీల్ ఏదైనా చేద్దామని ట్రై చేసినాము. మా రీల్ ఎట్లుందో తర్వాత చూపిస్తాను నేను, ఎట్లెట్లు వచ్చిందో చెప్తురు కానీ.
అంతేనా? ఓకే ఓకే.
Photo ready ready.
ఏమైందబ్బా?
మా ఫ్రెండ్ సీత తెచ్చింది భక్షాలు. మా ఫ్రెండ్ సీత మీ అనంతపురాన్ని తెచ్చింది భక్షాలు అంటున్నా.
అవునా, అదే అదే
ప్రతి గింజ మీద తినడంలో పేరు రాసి ఉంటుంది
అదే.
అంతే కదా.
స్మిత బాగుందా? ఎలా స్మిత?
కనిపించలేదు ఈ మధ్యలో అసలు.
ఎందుకు వస్తుంది అట్లా ఇట్లా సాయంత్రం రోజు.
వీళ్ళు
మొన్న రోజు అడిగింది జయశ్రీ, అందరు బాగున్నారా చేయలేదా అని.
ఎదురుగా లేరా?
శర్మ వాళ్ళు హిందీ మాట్లాడారు.
వాళ్ళు వాళ్ళ కోడలికి ఏదో ట్రైనింగ్ తెచ్చి ఢిల్లీలో చాలా రోజులు.
పూరి ఆలు కర్రీ చేసిన, మామిడికాయ పప్పు కూడా చేసిన అండి. అయితే విద్య చాలా సప్పగా తింటుందంట. అయితే ఆ చట్నీ టమాటా పచ్చడి వేసుకుంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయంట. శైలజ ఒకటే నవ్వుడు, విద్య కళ్ళ నీళ్ళు వీడియో తీయి అని చెప్పేసి అట్లా నవ్వుకుంటా భోజనాలు అయితే చేసేసినాం మేము.
పప్పు సపానే ఉంది, ఆలుగడ్డ కూడా సపానే ఉంది.
అప్పుడు మేము రెడీ కూర్చుని ఉన్నాం. నేనేమో మళ్ళీ దాట్ల కోసం పోయాను, రమ్య కోసం.
అట్లా ముచ్చట్లు పెట్టుకుంటా భోజనం అయితే చేసినాం. భోజనం చేసిన తర్వాత మొత్తం టేబుల్ అంతా ఖాళీ చేసేసి మొత్తం అన్నీ సర్ది పెట్టుకొని అప్పుడు మ్యాంగో మిల్క్ షేక్ చేసిన నేను ఆ రోజు కప్పులలో పెట్టించిన వీళ్ళకు.
అలవాటు
అన్నీ ఆ పెళ్ళం చేసి పెట్టేది
అది కొంచెం తీస్తావా?
అంతే, అన్నీ అలవాటు అయిపోయింది.
శుభ్రంగా. ఇంకా మా ఆయన అయితే ఇంకా చేసుకున్నా చేసుకుంటాడు కానీ
కొంచెమే ఉంది పట్టవా?
కొంచెం
అది కప్పులో సగం కూడా లేదా? టేస్ట్ చెప్పండి ఎట్లుందో, టేస్ట్ చూస్తా.
కస్టర్డా కస్టర్డా
ఏదో మన మీద ఎక్స్పెరిమెంట్ చేసేస్తున్నట్టుంది, చూడాలి.
ఏం కాదులే.
కాదు, ఎక్కడ అయిపోయింది, ఎక్కడ అయింది?
ఎగ్ ఒకటి అయింది, ఇప్పుడు ఇది ఒకటి.
ఎగ్గదు ఉండదు, ఎగ్గ పెట్టదు.
ఏందో
అరటి పండా?
ఏం పండ్లు
అరటి పండ.
యాపిల్ ఉన్నట్టుంది.
కాదు, టేస్ట్
మామిడి మామిడి పళ్ళు కాదు ఇప్పుడు.
మామిడి పండ్లే, మామిడి పండ్లేమా? మామిడి పండు.
పండు ఉందా?
మామిడి పండు.
పండు ఉందా ఇంట్లో? మామిడి పండు ఉందా?
Happy journey.
Enjoy yourself.
ఇంకా సేపు ఉండి టీ తాగేసి వెళ్దురు అని అంటే అస్సలు ఆగితేనా, ఇంకా వెళ్తుంటే లిఫ్ట్ దాకా వెళ్ళి పంపించొచ్చిన. చూసిండ్రు కదండి, మా ఫ్రెండ్స్ని ఇప్పుడే లిఫ్ట్ వరకు పంపించేసి వచ్చిన అండి. శైలజ అయితే బాగా నవ్విపిస్తుంది అసలు. శైలజ మాటలు వింటుంటే నాకు భలే సంతోషం అనిపిస్తుంది. ఇంకా లీలావతి ఏమో కొంచెం పెద్ద ఏజ్ కదా, కూల్గా ఉంటుంది. తనేమో సోషల్ టీచర్ రిటైర్డ్ అయింది, హిస్టరీ టీచర్ అంట, రిటైర్డ్ అయ్యిండ్రు. ఇంకొక ఆమెనేమో విద్య అని బెంగళూరులో ఉంటుందండి. 10-12 ఏండ్ల నుంచి మేము పార్క్లో వాకింగ్కి వెళ్ళినప్పుడు పరిచయం వీళ్ళంతా. ఇంకా అప్పటి నుంచి ఒకసారి బెంగళూరుకి పోయి వచ్చినాం విద్య వాళ్ళ ఇంటికి. అట్లా ఫ్రెండ్షిప్ అయితే కంటిన్యూ అవుతుందండి. చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.